అంటే ఏజ్ ఎయిటీ ఎయిట్ కదా సార్ ఇంకా బాడీ సపోర్ట్ ఇవ్వదు కి అని చెప్పేసి చెప్పారు సార్ అందుకని చెప్పేసి ఇంకా సపోర్టివ్ ట్రీట్మెంట్ చేస్తున్నాం సార్ అదే మా ధైర్యంగా ఉండండి నేను బిల్స్ పంపించు సరే చేస్తాను ఉండు ఓకే సార్ మనకు తప్పకుండా న్యాయం జరుగుతుంది ధైర్యంగా ఉండండి చెప్తాను నువ్వేం చేయాలి అన్ని చేయండి అలాగా బిల్స్ నే నేను చూసుకుంటాను ధైర్యంగా ఉండండి మీ అందరూ ధైర్యంగా ఉండండి సరే హి వెరీ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యు సార్ మీ అడ్మైరర్ సర్ మంచి వాళ్ళు కూడా కష్టాలు వస్తూ ఉంటాయి ధైర్యంగా ఉండండి మా వీ ఆల్ విత్ యు